నమస్తే, welcome to our channel. AP రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు శుభవార్త తెలిపిందని చెప్పవచ్చు. అందరికీ ఇల్లు అనే పథకం పేరుతో మహిళలకు గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు కేటాయించనుంది. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, అసలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పథకం కూడా రావట్లేదు, వారిచ్చిన హామీల్లో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అని చెప్పి ప్రతిపక్ష పార్టీ అదే వైసీపీ ఏదైతే ఉందో వాళ్ళు విమర్శలు చేస్తా ఉన్నారు సార్. మరి ఈరోజు చూసుకున్నట్లయితే అందరికీ ఇల్లు అనే పథకంతో ప్రప్రథమంగా మహిళలకు గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు కేటాయించడం జరిగింది సార్. ఈ మేరకు జీవోను కూడా జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు మొట్టమొదట వైసీపీ పార్టీ, వైసీపీ నాయకులు, వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ వారి సొంత కుటుంబ యాజమాన్యంలో ఉన్న సొంత మీడియా సాక్షి, వీళ్ళు చేసే ప్రచారాలు, వాళ్ళు చిమ్మే విషం గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక స్పష్టత ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏం చేసినా బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పిన భజన చేయటం, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యర్థులుగా ఉన్న ప్రభుత్వం ఏం చేసినా ఏం జరగలేదు, ప్రజలు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు, ప్రజలు ఆవేశంలో ఉన్నారు, బాధలో ఉన్నారు అని చెప్పని చిత్రీకరించడం అనేది మొదటి నుంచి వైసీపీ పార్టీ, వైసీపీ మీడియా ఒక సాంప్రదాయంగా కొనసాగిస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందరికీ ఇళ్ళు అని చెప్పని గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్ల స్థలం, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్ల స్థలం కేటాయించాలని చెప్పని నిర్ణయం తీసుకోవటం నాకైతే ఆశ్చర్యంగా అనిపించలేదు నాకు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు 1983లో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా కూడు గుడ్డ వసతి ప్రతి కుటుంబానికి ఉండాలనే ఒక ఆశయంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తూ వచ్చింది. ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో పక్కా ఇళ్లని పేదలకి మొట్టమొదటిగా అందించిన ముఖ్యమంత్రి. భారతదేశంలోనే అప్పటికీ ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వివిధ రాష్ట్రాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చేవారు. కానీ పూరిళ్ళు వేసుకోవడానికి బొంగులు తాటాకులే ఇచ్చేవాళ్ళు. అటువంటి స్థితి నుంచి పేదవాడు కూడా ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునేలాంటి పక్కా ఇళ్లలో నివాసం ఉండాలి అని చెప్పని నిర్ణయం తీసుకొని దాన్ని అమల్లోకి తీసుకొచ్చిన మొట్టమొదటి పాలకుడు ఎన్టీ రామారావు గారు. దాన్ని కొనసాగించింది చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వచ్చిన అన్ని ప్రభుత్వాలు కొనసాగిస్తూనే వచ్చినాయి. అంటే ఒకసారి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక మెరుగైన పథకాన్ని పరిచయం చేసిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వాలకు కూడా దాన్ని రద్దు చేసే సాహసం చేయవు, అదే విధానాన్ని కొనసాగిస్తాయి. అయితే ఇక్కడ మొదటి నుంచి పేదలకు పంపిణీ చేస్తున్న 3 సెంట్ల ఇంటి స్థలం స్థానంలో సెంటున్నర స్థలాన్ని పరిచయం చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర అంటే 72 గజాలు, పట్టణ ప్రాంతాల్లో అయితే మరీ ఘోరం, సెంటు అంటే 48 గజాలు. ఇవాళ మనం గమనించుకుంటే ముంబైలో ధారావి అని చెప్పని ఒక బస్తీ ఉంది, మురికివాడ, ఆసియాలోనే అతిపెద్ద మురికివాడ. ఆ అతిపెద్ద మురికివాడలో ఒక్కొక్క ఇల్లు 60 గజాల్లో ఉంటుంది. 60 గజాల్లో ఉండే ప్రాంతమే ఒక మురికివాడగా రూపాంతరం చెందితే, జగన్మోహన్ రెడ్డి గారు పట్టణ ప్రాంతాల్లో 48 గజాల్లో ఇళ్ల నిర్మాణం చేస్తున్నా అని చెప్పని 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చానని చెప్పని ఆర్భాట ప్రచారం చేసుకున్నాడు. కానీ అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 2.5-3 లక్షల టిడ్కో ఇళ్ల నిర్మాణం జరిగితే, ఆ టిడ్కో ఇళ్ళని పూర్తి చేసి వాటికి కావాల్సిన సివిక్ కమ్యూనిటీస్ కల్పించి ఆ లబ్ధిదారులకు అందించాల్సిన దగ్గర అందించకుండా వాటిని మాత్రం గబ్బిలాలు తిరిగేలాగా తయారు చేసి తన హయాంలో మాత్రం 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నానని చెప్పని ఆర్భాట ప్రచారం చేసుకున్నాడు. వాస్తవంగా ఈ ఇళ్ల స్థలాల మాటున ఒక ధనయజ్ఞాన్ని నడిపించుకున్నారు వాళ్ళు. రీసెంట్గా విడదల రజనీ పేరిట ఒక కుంభకోణాన్ని విన్నాం మనం. ఆమె నియోజకవర్గంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ అంటే ఇళ్ల పట్టాల పంపిణీకి జగనన్న కాలనీలు అని చెప్పని నామకరణం చేశారు. ఆయన ఏం చెప్పాడు? నేను గ్రామాలే నిర్మిస్తున్నా, పట్టణాలే నిర్మిస్తున్నా అని చెప్పాడు. ఆ నిర్మిస్తున్నా అని చెప్పని చెప్పిన సందర్భంలో వాళ్ళు చేసిన అతి పెద్ద స్కామ్ ఏంటి అంటే, ఆ రైతుల దగ్గర నుంచి చౌకగా భూములు కొని ఈ అంటే అక్కడ స్థానికంగా ఉండే వైసీపీ నాయకులు, మండల స్థాయి నాయకులు, ఆ నియోజకవర్గ శాసనసభ్యులు అందరూ కలగలిసి ఆ నియోజకవర్గ పరిధిలో ఆయా గ్రామాల్లో ఇళ్ల స్థలాలంటే రైతుల దగ్గర నుంచి వ్యవసాయ భూములు తీసుకొని ఆ వ్యవసాయ భూములు తీసుకున్న దానికి రైతుకేమో తక్కువ రేటు ఇచ్చారు, ప్రభుత్వం దగ్గర నుంచి వీళ్ళేమో అధిక ధరకు కొట్టేశారు. ఇవి చాలా ప్రాంతాల్లో వివాదాస్పదంగా మారినాయి. మా భూముల మీద మాకు అవార్డు ఇవ్వకుండా మీరు ఇంత మొత్తం పొందటం ఏంటి అని చెప్పని. ఆ రోజు వీళ్ళ చేతిలో అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, పోలీసుల్ని పెట్టో ఇంకోటి ఇంకోటో నయానో భయానో బెదిరించి రైతుల చేత సంతకాలు పెట్టించుకున్నారు. మధ్యలో వీళ్ళు హాంపాటు చేసేసారు అదంతా. ఇటువంటి ఉదంతాన్ని విడదల రజనీ అంశాన్ని కొత్తగా అధికార మార్పిడి జరిగిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని రైతులు పోలీసులు కంప్లైంట్ చేశారు. అప్పటికప్పుడు ఆమెకి ఉలికిపాటు గురయ్యి ఆ రైతుల్ని పిలిచి వాళ్ళ దగ్గర తిన్న డబ్బు మొత్తం మళ్ళీ తిరిగి కట్టింది వాళ్ళకి. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే ఈ ఇళ్ల స్థలాల మాటున రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వాలు పేదలకు పంపిణీ చేసిన 7,500 ఎకరాలు అసైన్మెంట్ ల్యాండ్లు తీసేసుకున్నారు. నువ్వు పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. ఇళ్ల పట్టాలు ఇవ్వడం కోసం వ్యవసాయం చేసుకుంటున్న భూములైన పేదలకు కదా అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చింది గత ప్రభుత్వాలు. వాళ్ళ పట్టుకొట్టి వాళ్ళ భూములు తీసుకొని వీళ్ళకి పంపిణీ మీ దగ్గర అంతగా పేదలకు పంపిణీ చేసే చిత్తశుద్ధి ఉండుంటే ప్రభుత్వం తరపున ఎక్విజిషన్ చేసి ఇవ్వండి. ఈ పేదల దగ్గర నుంచి అసైన్మెంట్ ల్యాండ్లు తీసుకున్నారు, పట్టా భూములతో సమానమైన కాంపన్సేషన్ వాళ్ళకి ఏమైనా ఇచ్చారా మీరు? ఇవాళ కొంతమందికి నివాసాలు కల్పించడం కోసం కొంతమంది జీవనోపాధి మీద దెబ్బ కొడతారా? శాశ్వతంగా ఆ కుటుంబానికి ఉన్న ఆ భూమి హక్కుని గుంజేసుకుంటారా? ఈ విధమైన అక్రమాలకు వీళ్ళు పాల్పడ్డారు.
అందుకేనా సార్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు జగన్?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజలకు సంబంధించిన అన్ని ఆస్తుల్ని కొట్టేయడానికి తీసుకొచ్చిన ఆస్తి చట్టం అది. అది అసలు మరీ ఎక్స్ట్రీమ్. ఈ ఇళ్ల పట్టాల మాటున వాస్తవంగా అతిపెద్ద కుంభకోణాన్ని నడిపించారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ తిరిగి గ్రామీణ ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సెంటున్నర ఇస్తే వీళ్ళు 3 సెంట్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఇవాళ 3 సెంట్లు అంటే 144 గజాలు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండలో ఆయన ఒక పెద్ద ప్యాలెస్ నిర్మాణం చేయించాడు ప్రభుత్వ ధనంతో. ఆయనకి అప్పటికే ఇడుపులపాయలో ఒక ఎస్టేట్ ఉంది, హైదరాబాద్ లోటస్ పాండ్ దగ్గర ఒక ఎస్టేట్ ఉంది, చెన్నైలో ఇంకొక ఎస్టేట్ ఉన్నట్టుగా చెప్పుకుంటా ఉన్నారు, బెంగళూరులో ఒక ఎస్టేట్ ఉంది, తాడేపల్లిలో ఒక పెద్ద ప్యాలెస్ ఉంది. ఇన్ని భవనాలు ఉండగా మళ్ళీ ప్రభుత్వ ధనంతో 452 కోట్లు ఖర్చు పెట్టి రిషికొండ మీద ఒక ప్యాలెస్ కట్టాడు. ఈ కట్టిన సందర్భంగా ఆయన ఆ ప్యాలెస్లో నిర్మాణం చేసిన బాత్రూమ్ సైజు కన్నా చిన్నవి 48 గజాలంటే, అంటే రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రి వాడే బాత్రూమ్ కన్నా కూడా చిన్న సైజు స్థలంలో స్థలమే 48 సెంట్లు, దాంట్లో ఇల్లు నిర్మాణం చేసేప్పటికి ఎన్ని అడుగులు వస్తుంది? దాంట్లో ఒక కుటుంబం నివసించాలంటే ఎక్కడ నివసించగలుగుద్ది? జగన్మోహన్ రెడ్డి గారికి అవేం పట్ల. ఆయన నేనేదో ఇస్తున్నా, వాళ్ళు పేదలు, వాళ్ళకి ఇంతే ఇస్తానని చెప్పని, అంటే ఇక్కడ అసలు సిసలు పేదలకి కూడా కొంచెం నివాసయోగ్యమైన ఇల్లు కట్టుకోవాలి అని అంటే అట్లీస్ట్ 3 సెంట్ల స్థలం గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చిన్న దూడనో ఏదైనా కట్టేసుకోగలిగిన అవకాశం కూడా ఉండాలి. ఒక చిన్న ఇల్లు కట్టుకొని ఒక దూడను కూడా పెట్టుకునే ఆస్కారం ఉండాలి. దానికోసం కనీసం 3 సెంట్ల స్థలం ఉండాలి వాళ్ళకి. అందుకనే ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లకి అవకాశం ఇస్తూ ఉంది. అవకాశం ఇవ్వటమే కాకుండా దీన్ని మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీంట్లో కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ పెట్టారు. అంటే ఆధారు లింకప్ అవుతుంది, ఒక వ్యక్తికి ఒక ప్లాట్ మాత్రమే దక్కుతుంది. ఆధార్ లింకేజ్ అవటం వల్ల ఇవాళ ఒక ప్లాట్ తీసుకొని దాన్ని అమ్మేసి మళ్ళీ 4 రోజులకి ఇంకొక ప్లాట్కి క్లెయిమ్ చేసుకునే ఆస్కారం లేకుండా, అటువంటి అవినీతి చర్యలకు ఆస్కారం లేకుండా ఒకళ్ళే రొటేషన్ పద్ధతిలో ప్రతిసారి వాళ్ళే లబ్ధి పొందటం కాకుండా అసలు సిసలు నివాసయోగ్యం లేని, నివాస ఎలిజిబిలిటీ లేని, అసలు ఇల్లే లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ సౌకర్యం కల్పించడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. 100కి 100 పాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారి స్కీమ్ కన్నా డబుల్ the size.
Sir, ఈ పథకం చూసుకున్నట్లయితే సూపర్ 6 హామీలు ఏవైతే తెలుగుదేశం పార్టీ ప్రకటించిందో, కూటమి ప్రభుత్వం ప్రకటించిందో అందులో లేనటువంటిది సార్. మరి ఇప్పటి వరకు కూడా విమర్శలు చేస్తున్న వాళ్ళు అంటే అసలు దీనికి సూపర్ 6కి సంబంధం లేకపోయినా ప్రభుత్వం ఆల్రెడీ జీవో జారీ చేసింది. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ ఏం చెప్తుంది సార్?
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒకటే చెప్తారు, అంటే ఆవు కథలాగా మీరు ఎన్ని పథకాలు ఇచ్చినా సూపర్ 6 గురించి ప్రస్తావిస్తారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే సూపర్ 6లో మెన్షన్ చేసినట్టుగా అన్నా క్యాంటీన్స్ అమల్లోకి వచ్చినాయి. పెన్షన్ 4,000 రూపాయలు, 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచడం అనేది ప్రభుత్వం పదవీ బాధ్యతలు చేపట్టిన 19వ రోజు నుంచి అమల్లోకి తీసుకొచ్చారు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిపోయింది. తర్వాత 3 సిలిండర్ల పథకం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు తల్లికి వందనం కానీ అన్నదాత సుఖీభవ కూడా ఈ రాబోయే ఆర్థిక సంవత్సరం నుంచి అమలు చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. 100కి 100 పాళ్ళు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుకుంటుంది. అలాగే కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా నెలకు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పిన వాగ్దానాన్ని కూడా అమలు చేసి తీరుతారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తాను చేసిన వాగ్దానాలు ప్రజలకి నెరవేర్చని పర్యవసానం ఆయన 1,000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పాడు. 1,000 రూపాయలు పెన్షన్ పెంచుతానని ఎప్పటికీ పెంచుకుంటూ వచ్చాడు దాన్ని. 2019 మే 30 ఆయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపడితే 2024 జనవరి నెలకు ఆ 1,000 రూపాయలు భర్తీ అయింది. అంటే 5వ సంవత్సరంలో ఆ 1,000 రూపాయలు భర్తీ అయింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 1,000 రూపాయలు పెంచుతానని చెప్పిన వాళ్ళు జూన్ 12 ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తే జూలై 1 తారీఖు కేవలం 19 రోజుల్లో ఆ పథకాన్ని అమల్లోకి తీసుకొచ్చేశారు. పైగా తాము వాగ్దానం చేసిన ఏప్రిల్ నెల నుంచి ఉన్న బ్యాక్లాగ్ 3 నెలలు కూడా కల్పించారు. కాబట్టి ఇక్కడ ప్రజలకు చేసిన వాగ్దానాలు నెరవేర్చుకునే విషయంలో ఎన్డీఏ కూటమికో, తెలుగుదేశం పార్టీకో, చంద్రబాబు నాయుడు గారికో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజలను వంచించి ప్రజల చేత శిక్షకు గురైన పాలకుడి దగ్గర పాఠాలు నేర్చుకునే అవసరమే లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.